అయితే ఇగో ఇలా మన మహిషపట్నంలో ఉన్నటువంటి ఎస్ఎస్ కాటన్ ఫ్యాక్టరీలో, అదే బీజేపీ ఆఫీస్లో ఇగో ఈరోజు గిట్లా వందల మంది ఆడపడుచులు, గట్లనే వందల మంది అక్కడ రైతులు పాల్గొనడం జరిగింది. ఇంతకు ఎందుకయ్యా ఇంతమంది వచ్చిండ్రు అని అనుకుంటున్నారా? అయితే ఏం లేదు, మన రేవంత్ రెడ్డి సారు ఆరు అబద్ధాలు, 66 మోసాల పేరు మీద ఇగో ఇక్కడ అందరికి మోసం చేసిండని, ఏదైతే అబద్ధపు మాటలు చెప్పి పార్టీ, ఇగో కాంగ్రెస్ పార్టీ అబద్ధపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది కాబట్టి వెంబడే ఈ పార్టీ అంటే ఈ ప్రభుత్వము దిగిపోవాలి, చేతగాని ప్రభుత్వము అని ఆడ ఇగో ఈ విధంగా వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారన్నమాట. ఇక బైక్ ర్యాలీగా మొత్తం భైంసా తిరుగుదాం అనుకున్నారు. ఇక పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోవడంతో ఇక వాళ్ళందరూ రోడ్డు మీద వచ్చి ఇగో ఇట్లా మన రోడ్డు మీద బైఠాయించారన్నమాట. ఇక బైఠాయించుడే కాదు, ఇక ఆడ మన పోలీసులకు, ఆర్డీఓకు, రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నినాదాలు ఇస్తూ ఇగో ఈ విధంగా అక్కడ ఆడ డౌన్ డౌన్ అనుకుంటా కూర్చున్నారు. ఇక వీళ్ళు కూర్చుంటే కూర్చుంటే కానీ దాదాపు 1 కిలోమీటర్ వరకు వాహనాలన్నీ ఆగిపోయినాయి. ఇక అంతేకాదు, ఆడ వెంబడే బైక్ ర్యాలీకి పర్మిషన్ ఇవ్వాలి, ఈ ప్రభుత్వం దిగిపోవాలి, రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అనుకుంటా నినాదాలు ఇచ్చుకుంటా దిగిండ్రు.
RDO, SP, SP.
Home Minister! Home Minister! Home Minister!
పోలీసులు! RDO! SP! CI!
Bharat माता की! भारत माता की! भारतीय जनता पार्टी! भारतीय जनता
పోలీసులు! పోలీసులు! పోలీసులు!
మాట్లాడాలి, ఎందుకంటే మన తాలూకా వ్యక్తులు ఎక్కువ ఉన్నారు. మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. మీరు హామీ ఇచ్చింది ఏమీ పూర్తి చేయలేదు. అయ్యా, నీ సిగ్గుచేటు ఉండాలా? నేను గెలిచి సంవత్సరమే ఆయా, ఒక్క సంవత్సరమే ఆయా, నేను హామీ ఇచ్చింది చేసిన, అది కూడా చెప్తున్నాను. ముధోల్ నుంచి పంచగూడ వరకు 30 కోట్ల రూపాయలు కేంద్ర నిధులతోని ఇలా పెద్ద రోడ్ చేస్తున్నాను, హామీ ఇచ్చినాను, పూర్తి చేస్తున్నాను. చీరాల ప్రాజెక్టు కూలిపోయింది, 10 కోట్లతోని రాష్ట్ర ప్రభుత్వంతో తెచ్చుకొని ఇలా చీరాల ప్రాజెక్ట్ పూర్తి చేస్తున్నాను. మీకు హామీ చెప్తున్నా, హామీ ఇచ్చిన పూర్తి చేస్తున్నాను. పిప్రి ప్రాజెక్టు 10 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. నువ్వు 19 కోట్లు తెచ్చి ఇలా పిప్రి ప్రాజెక్టు పూర్తిగా చేస్తున్నానని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కనకాపూర్ లిఫ్ట్ ఇరిగేషన్ ఇప్పటిదాకా 5,000 ఎకరాలకు సాగునీరు ఇచ్చే కనకాపూర్ లిఫ్ట్ ఇరిగేషన్ 2,000 ఎకరాలకు కూడా సాగునీరు ఇవ్వలే. నేను వచ్చిన తర్వాత 3,500 ఎకరానికి ఇలా సాగునీరు ఇస్తున్నానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. గడ్డెనవాగు ప్రాజెక్టు ఇప్పటి వరకు మన కృష్ణాపూర్ వరకు, రాజుల వరకు నీళ్ళు పోలేదు. ఇలా కృష్ణాపూర్, రాజుల, తర్వాత వెల్లడిగా సోదరుల చెప్తున్నారు, అయ్యా 10 సంవత్సరాల నుంచి మీకు కెనాల్ రాలేదు, కానీ మీరు వచ్చిన తర్వాత ఈ కెనాల్ వస్తుంది, మాకు నీళ్ళు వస్తుంది అని, సాగునీరు వస్తుంది అని. నేను ఏదైతే వాగ్దానం ఇచ్చినా సాగునీరు కోసం పాట పాడతా, సాగునీరు తెస్తా, మన నియోజకవర్గంలో అందరికీ ఇరిగేషన్ చేస్తానని చెప్పినాను. అదేవిధంగా వైద్య కోసం కొట్లాడుతాను, హాస్పిటల్ కోసం కొట్లాడుతాను. ఇవాళ భైంసా పట్టణంలో, భైంసా ఏరియా హాస్పిటల్లో 30 డాక్టర్లు తెచ్చాము. 30 డాక్టర్లు ఇలా పనిచేస్తున్నారు. డయాలసిస్ సెంటర్, కిడ్నీ ఖరాబ్ అయితే మా సోదరులకు, సోదరులకు నిజామాబాద్ పోయిన నిర్మల్ పోవాలని కష్టం అవుతుంది. డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేశాను. ఐసీయూ సెంటర్ ఇక్కడ భైంసా హాస్పిటల్ లేకుండా ఐసీయూ సెంటర్ ఓపెన్ చేశాను. నేను చేసిన వాగ్దానం, చేసిన ప్రతి ఒక్క పని చేస్తున్నాను. ఇంకా 4 సంవత్సరాలు నాకు ఉంది, అవి కూడా పూర్తి చేస్తా. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ఉండని, టీఆర్ఎస్ ఉండని, ఏ ప్రభుత్వం కూడా ఉండని, నేను గవర్నమెంట్ మెడలు బట్టి రాష్ట్ర ప్రభుత్వంతో ఇలా నేను చేస్తానని మీకు చెప్తున్నాను. అదేవిధంగా మొన్న మూడు అంబులెన్స్ మనకు వచ్చింది. ఇంతకుముందు రెండే అంబులెన్స్ శాంక్షన్ చేసిండ్రు. నర్సాపూర్ అంబులెన్స్ ఇస్తే నేను గవర్నమెంట్‌కు రిక్వెస్ట్ చేసి నర్సాపూర్ కొంచెం మాకు లోసరా పెట్టండి అంటే, ఇదే మన కన్వీనర్ ఇక్కడ మా కృష్ణాపూర్ కన్వీనర్ ఉన్నాడు సుమన్, ఆయన రిక్వెస్ట్ చేసిండు, సార్, ఈ నర్సాపూర్ మధ్య నాకు లోకేశ్వర్ పెట్టండి అని. ఆ మూడు అంబులెన్స్ కూడా నర్సాపూర్ వాళ్ళ లొకేషన్ పెట్టుకుని మూడు అంబులెన్స్ మా సోదరులకు వైద్యం కోసం తెచ్చింది. విద్య కోసం పాట పాడుతున్నాను. విద్య ఇలా ముధోల్లో డిగ్రీ కాలేజ్ అంతకుముందు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది, భవనం లేకుండా, కానీ ఐటీడీఏ భవనం తీసుకొని ముధోల్లో డిగ్రీ కాలేజ్ ఓపెన్ చేశాను. ఏదైతే గర్ల్స్ హై స్కూల్ ఉంది, 10వ తరగతి తర్వాత ఇంటర్మీడియట్ ఓపెన్ చేయాలా? ఇంటర్మీడియట్ ఓపెన్ చేస్తే మా దగ్గర స్థలం లేదని మహాత్మా జ్యోతిబా ఫూలే ఇంటర్మీడియట్ కాలేజ్, మా బాలికా కాలేజ్ నిర్మల్ కొండపోయిండు. అప్పుడున్న శాసనసభ్యుడికి సిగ్గు చేటు ఉందా? అప్పుడున్న శాసనసభ్యుడు నిర్మల్ పోతే నిద్రపోయిండా? నేను కలెక్టర్ మేడంకు కొట్లాడి ఇక్కడ ఇంకొక స్కూల్ ఇచ్చి మన ముధోల్ గడ్డ మీద ఉన్న జూనియర్ కాలేజ్ బాలికలకు మళ్ళీ నిర్మల్ నుంచి ముధోల్కు తెప్పించాను. నేను ఏం చేసినా అని చెప్తున్నాను. ఇప్పుడు ఇంకొక ప్రెస్ మీట్ పెట్టారు, ఏమైనా పెట్టారు? ఇగో మూసీ నది మా దగ్గర లేదు, హైడ్రా మా ఇక్కడ లేదు, మా నియోజకవర్గం గురించి కూడా మాట్లాడు. నేను ముధోల్ నియోజకవర్గంలో శాసనసభ్యుడు అయినా, నేను భారతీయ జనతా పార్టీ లెజిస్లేచర్లో అసెంబ్లీలో నేను జనరల్ సెక్రటరీ ఉన్నాను. నాకు హక్కు ఉంది, తెలంగాణ గురించి మాట్లాడే హక్కు ఉంది. నువ్వు చదువు నేరలేదు, లేకుంటే అన్పడు ఉన్నావు, నాకు అర్థం కాదు. హైడ్రా గురించి, మూసా గురించి తెలియదు. అరే మూసా నది గురించి కొంత పోవాలి చూడు. 20 గజాలలో చిన్న చిన్న గుడిసెలు కట్టుకున్నారు. ఇలా బుల్డోజర్ పెట్టి తీసేస్తున్నాం. కొంత సిగ్గుచేటు ఉండాలి ముఖ్యమంత్రికి. అదేవిధంగా కేంద్రీయ విద్యాలయం ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి పాత సోయం బాపురావు పార్లమెంట్ సభ్యుడు ఉన్నప్పుడు శాంక్షన్ అయింది 2020లో. ఇంతవరకు ఈ స్థలం కూడా ఇవ్వకుండా కేంద్రీయ విద్యాలయ పాతలో పెండింగ్ ఉంది. అది కూడా ఫైల్ తీసి కేంద్రీయ విద్యాలయం కూడా జూన్లో చాలు చేస్తానని తెలియజేస్తున్నాను. నేను ఇచ్చిన హామీలు పూర్తి చేస్తున్నాను. నువ్వు ఏం చేసినావు? పాత ఎమ్మెల్యే, పాత శాసనసభ్యుడు ఇలా గుండె మామూలు 16 సంవత్సరాల నుంచి ఉన్నారు. 16 సంవత్సరాల నుంచి వర్షం వస్తే పైసా గుర్తు చేస్తున్నారు. చేసిన వారి రిహాబిలిటేషన్ జవాబు. 28 ప్యాకేజ్ వైఎస్ రాజశేఖర రెడ్డి తెచ్చిన 28 ప్యాకేజ్, 20 సంవత్సరాల కింద తెచ్చిన ప్యాకేజ్ ఇవాళ నువ్వు పూర్తిగా చేయాలి. తెచ్చినా 10 సంవత్సరంలో ఏదో 10 రూపాయలు, 3 వేలు, 3 లక్షలు, 10 లక్షలు, 50 లక్షలు ప్రొసీడ్ తీసుకొని సీసీ రోడ్ చేసిన. సీసీ రోడ్ చేస్తే పని కాదు, పబ్లిక్ డెవలప్మెంట్ చేయాలా, నియోజకవర్గం డెవలప్మెంట్ చేయాలంటేనే రాజకీయ నాయకుడు సరైన నాయకుడు. నువ్వు ఏం చేసినావు అని మా కార్యకర్తల మీద దెబ్బ పెడుతున్నావు. ఖచ్చితంగా నేను గాను, నేనైతే ఎంతైనా ఉంటా, నా కార్యకర్తలే నీకు డబ్బు మన బుద్ధి చేస్తారని తెలియజేస్తున్నాను. 40 సంవత్సరాల నుంచి మేము రాజకీయం చేసినాం, మా రాజకీయ కుటుంబం అన్నాం. ఆ రాజకీయ కుటుంబము గడ్డన్న గారికి మాట్లాడే నీకు హక్కు లేదు. ఎందుకంటే నువ్వు టీఆర్ఎస్ పార్టీలో పోయడం, టీఆర్ఎస్ పార్టీలో పోయడం. గడ్డన్న గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీలోనే చనిపోయాడు. నీకు హక్కు లేదు గడ్డన్న గారి నుంచి మాకు కొడుకు అయినప్పుడు, కానీ నీకు హక్కు లేదు. నువ్వు 10 సంవత్సరాల మన నియోజకవర్గంకు మోసం చేసినావు. ప్రతి మాటకు నువ్వు జవాబు ఇయ్యు. వట్టిగా మా నాయకుడు మంచిగా ఉండే, మంచిగా ఉంటే నా సవాల్ చేయాలని చేయడానికి మేము సిద్ధం ఉన్నాం. 28 ప్యాకేజ్ ఎటు వాయా, అర్లీ బ్రిడ్జ్ ఎటు వాయా? అర్లీ బ్రిడ్జ్ ఇంతవరకు మన పెండింగ్ ఉంది, అది తీసుకురా, అర్లీ బ్రిడ్జ్ తీసుకురా, 28 ప్యాకేజ్ తీసుకురా.
మన దమ్మున్న నాయకుడు అంటారు. అరే, నువ్వు 10 సంవత్సరాలు నువ్వు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ నుంచి గెలిచి టీఆర్ఎస్లో పోయి ఉండి ఒక్క పని చేయకుండా మా సమర్థ నాయకుడు అని అంటారు. సిగ్గు చేటు ఉండాలి మీకు అందరికీ. ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. భయపడే అవసరం లేదు. స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి. స్థానిక ఎలక్షన్స్లో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సొసైటీ డైరెక్టర్స్ కానీ, మున్సిపాలిటీ కానీ, అన్ని విధాలుగా మీకు అండంగా ఉంటాను. మా సోదరులు స్టేజ్ మీద ఉన్న సోదరులు అండగా ఉంటారు. అన్ని గెలుచుకుందాం, అన్ని జాగాల అడ్డంకులు అవుతాం, అన్ని జాగాల మనం కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ ఉంది, నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదం ఉంది, ఖచ్చితంగా మనం డెవలప్ చేస్తామని తెలియజేస్తున్నాను. మిత్రులారా, చాలా టైం అయిపోయింది. అదే.